మానవుడు ప్రకృతికి దూరం కాదు, మానవుడు కూడా ప్రకృతిలో భాగమే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఇస్తున్నటువంటి విందు మనకు నిరూపిస్తుంది. సహజంగా పండించినటువంటి పంటలు, గో ఆధారిత వ్యవసాయంలో పండించినటువంటి పంటలు, ఎరువులు పురుగు మందులు లేకుండా సహజంగా ఉన్నటువంటి పంటలతో తయారు చేసినటువంటి వంటకాలని ఇక్కడ వడ్డించడం జరుగుతుంది. కాబట్టి అంటే ప్రకృతి సిద్ధంగా మనిషి ఎలా బ్రతకాలి అనేదానికి ఈ వివాహము, ఈ విందు రెండు ఒక గొప్ప ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఇలాగా మన జీవితాన్ని ముందుకు నడపాలా, మళ్ళా ఆరోగ్య భారతావని అవతరించాలి అని అంటే ఖచ్చితంగా మనం మన పూర్వకాలపు విధానాన్ని మనం అనుసరించి ఆ విధానాల్లో పండించినటువంటి పంటలు తింటూ ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని జీవించగలగాల. దానికి ఉదాహరణే ఇప్పుడు ఈ వివాహం ద్వారా మా హుసేన్ బాబు గారు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటంటే ఇదే. ఆయన మా గ్రామ భారతి ఉపాధ్యక్షులు కూడా. ఏదో చెప్పడం కాకుండా ఆయన ఆచరణలో ఈ విషయాన్ని చేసి చూపిస్తున్నారు. దానికి చాలా అభినందనీయులు ఆయన. మిత్రులారా, మరలా గో ఆధారిత వ్యవసాయాన్ని మనం పునరుద్ధరించుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఈరోజు భారతదేశంలో 2011 నాటి గణాంకాల ప్రకారం 73% మంది రోగగ్రస్తులు. మొత్తం కంప్లీట్ భారతదేశంలో రోగగ్రస్తులు లేని ఇల్లు లేదు అంటే అతిశయోక్తి కాదు. ఇదే పరిస్థితి ఇంకొంతకాలం కొనసాగితే సంపూర్ణ రోగగ్రస్త భారతదేశం అవతరించేదానికి అవకాశం ఉంది. కాబట్టి మరలా మనం ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని చూడాలి అని అంటే ఇటువంటి సహజ సిద్ధమైనటువంటి పంటల్ని మనం పండిస్తూ, ఆ పండించేటటువంటి రైతుల్ని మనం ప్రోత్సహిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ దేశ ఆరోగ్యాన్ని కాపాడడానికి ముందడుగు వేద్దాం. జై హింద్, జై మా భారతి.